విమోచించుట కొరకు ప్రభువే బయలుదేరి వచ్చాడంట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా. ఎవరు బయలుదేరి వచ్చారండి? సాక్షాత్తు దేవుడే బయలుదేరి వచ్చాడు. ఎందుకొరకు నీవు బయలుదేరి వచ్చావు ప్రభు అంటే, వీళ్ళు నా జనులు, వీరు నిత్యము నా జనులగునట్లుగా వీరిని విమోచించడానికి, వీరిని రక్షించడానికి, వీరిని విడిపించడానికి కొరకు నేనే దిగి వచ్చాను. ఈ ప్రశస్త రాత్రి ఇక్కడ కూడి వచ్చిన మీరే కావచ్చు, లైవ్ ద్వారా కార్యక్రమాన్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏదో బానిసత్వంలో బ్రతుకుతున్నారా? ఏదో ఒక బంధకం మిమ్మల్ని వేధిస్తుందా? ఏదో కలవరాల మధ్యలో మీరు కొనసాగించబడుతున్నారా? ఎవరో వస్తారని, విడిపిస్తారని, రక్షిస్తారు, కాపాడతారని ఎవరి కోసమో ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి విసిగి వేసారిపోయావా? నీవు దేవుని జనమే అయితే నీవు నిత్యము ఆయన జనమై ఉండునట్లు నిన్ను విమోచించుట కొరకు ఆనాడు ఇశ్రాయేలు ప్రజల కోసం బయలుదేరి వచ్చిన దేవుడు ఈ రాత్రి ఈ స్థలంలో మీ కొరకు దేవుడు బయలుదేరి వచ్చినాడు. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ప్రభుకు స్తోత్రం చెప్పండి. గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. సాక్షాత్ దేవుడే బయలుదేరి వస్తాడు. ఎవరో వస్తారని మనం ఎదురు చూస్తుంటాం, ఎవరో సహాయం కొరకు మనం ఎదురు చూస్తుంటాం. సాక్షాత్ ప్రభువే వస్తాడు.